సారీ అయ్యా, నీకు వచ్చిన జీతాన్ని ఎక్కడి అక్కడ కట్టేసిన. గిసొంటి పరిస్థితి వస్తుందని తెలియక పొదుపు చేయలేక పోయినా.
అది నీ తప్పే. ఒక భర్తగా నా జీతాన్ని తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది. దాన్ని పొదుపు చేస్తావా ఖర్చు చేస్తావా అనేది నీకు తెలిసి ఉండాలి.
అదే చెప్తాను కదయ్యా, గిసొంటి పరిస్థితి వస్తుందని తెలియకనే ఇట్లా చేసిన.
ఇప్పుడున్న ఈ పరిస్థితి కూడా కారణం నువ్వే కానీ.
మహేందర్, ఓ మహేందర్, ఎన్నిసార్లు చేసినా ఫోన్లో ఆడతావు, ఏం సంగతే? తీసుకున్నప్పుడు ఉన్న మాట ఇచ్చినప్పుడు ఉండదు ఏంది? ఏం మాట్లాడతావు మళ్ళీ మూడు లెక్క ఎప్పుడు ఇస్తావు చెప్పు. ఫోన్ చేస్తే వాళ్ళు ఆడతావు.
చెప్పే సమాధానం చెప్పు. లంచం ఆడడానికి వచ్చిన నోరు ఇసుంటి టైంలో మాట్లాడతలేవేందే?
సుక్కన్న, నీకు తెలియందే ఉందే, ఈయన జాబ్ పోయి మేము ఇబ్బందులు పడతాను. ఆగినోని వాగినవు, ఇంకో 15 రోజులు ఆగే, ఎట్లన్నా చేసి నీ పైసలు నీకు కడతాం.
15 రోజులు ఎట్లా తీసుకొచ్చి కడతావమ్మా? ఇన్ని రోజుల నుంచి కట్టింది 15 రోజులు ఎట్లా కడతావు నువ్వు? గవర్నమెంట్ జాబ్ అయినది ఇట్లా ఓంగని ఇట్లా రావడానికి ప్రైవేట్ జాబ్ అనుకుంటున్నావా? ఎంత పిచ్చని అనుకుంటున్నావు ఏంది నేను అర్థం చేసుకోవడానికి? నాకు గదంతా తెలియదు. నాకు పైసలు ఇస్తానే ఇంటికి వెళ్ళిపోతా నేను, లేకపోతే నేను ఇల్లు తాళం ఇస్తా, ఇంటికి కూడా కూర్చుంటా.
ఇంకెన్నెన్ని చూడాల్సి వస్తుందో ఏమో, ఇంట్లో బాగానే కథలున్నాయి. పాపం మా అన్న బాధ అనిపిస్తుంది.
చుక్కన్న, నేను ఇంతవరకు ఎవరితో మాట్లాడలే, ఫస్ట్ టైం మీతో మాట్లాడుతున్నా. ఒక్క 10 రోజులు టైం ఇయ్యరు, మీ పైసలు మీకు తెచ్చిస్తా.
సరే మహేందర్, నువ్వు ఎంతగానో చెప్తున్నావు కాబట్టి నేను వెళ్ళిపోతా. కాకపోతే ఏంటంటే మాట వద్ద దొరకది, అది గుర్తుపెట్టుకో. మాటనే మన మనిషిని ముందుకు నడిపిస్తుంది, పైసా కాదు. పైసా ఉంటే 10 దందాలు చేయొచ్చు, కానీ మాట వద్ద దొరకది. ఇక ముందు మాత్రం మాట పోగొట్టుకోకు, ఆ మాటతో నాకు సరిగా పైసలు కట్టు. అమ్మా ఆయన చెప్పింది కాబట్టి మహేందర్ నేను వెళ్ళిపోతున్నా, కానీ ఇంకొకసారి మాత్రం ఇట్లాంటి మాత్రం మళ్ళీ మాట వస్తే నేను ఊరుకోను.